బాలు మీనా వీళ్ళిద్దరూ కూడా చింటూ బర్త్డేని సెలబ్రేట్ చేస్తారు. ఇక వాళ్ళు ఆ చింటూ బర్త్డే సెలబ్రేషన్ అయిన తర్వాత ఆ శోభ అమ్మతో ఇలా అంటూ ఉంటారు. ఏంటండి మీరు అనారోగ్యంతో ఉంటున్నారు, ఎప్పుడు పడితే అప్పుడే మీకు కూడా ఆరోగ్యం బాగోదు, అలాంటిది మీరు ఒక్కడే చింటూని ఎలా చూసుకోగలరు, చింటూ తల్లిదండ్రులు లేరా అని చెప్పి బాలు మీనా అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శోభమ్మ అయితే లేరు బాబు, వాళ్ళమ్మ దూరంగా వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు మీనా ఆవిడ్ని ఒక పక్కకు తీసుకుని వెళ్ళి పర్సనల్గా మాట్లాడుతూ ఉంటారు. అప్పు చేసి మీరు, తప్పు చేసి మీ కూతురు ఇద్దరు చాలా పెద్ద తప్పు చేశారు. ఇప్పుడు చింటూని ఒంటరి వాడిని చేశారు. రేపు అనకూడదు కానీ మీకు ఏదైనా అయితే చింటూని చూసుకునే వాళ్ళు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడున్న ఆవిడైతే లేదు బాబు, చింటూని చూసుకోవడానికి ఎవరూ లేరు, ఆ చింటూ అనాథ అయిపోతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు మీనా ఇలా ఆలోచిస్తూ ఉంటారు. సరేలేండి, మీ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేనే మీ అమ్మాయితో మాట్లాడతాను అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే బాలు మీనాలతో తన బాధను చెప్పుకొని, చింటూ ఏమైపోతాడో ఏంటో, నాకే గనుక అనారోగ్యం వస్తే చింటూని ఎవరు చూసుకుంటారో ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు మీనా అయితే చాలా బాధపడుతూ, మీరేం బాధపడకండి, మేము మీకు తోడుగా ఉన్నాము, మీ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీ అమ్మాయితో నేను మాట్లాడతానని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే శోభమ్మ అయితే ఫోన్ నెంబర్ ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అక్కడి నుండి వింటున్న రోహిణి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది.